అందరికీ శుభోదయం. నా పేరు హర్షిత్. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు విహ విరామ చిహ్నాల గురించి చెప్పబోతున్నాను. మనము చదివేటప్పుడు, రాసేటప్పుడు ఎక్కడ ఆగాలో చెప్పేవే విరామ చిహ్నాలు. బిందువు వాక్యం, ఇది వాక్యం ముగిసినప్పుడే వాడుతారు. ఉదాహరణ, గోపి అన్నం తింటున్నాడు. వాక్యాంశ బిందువు. ఇది వాక్యం ముగిసి ముగిసి ఇది వాక్యం ఇంకా పూర్తి కానప్పుడు వాడుతారు. ఉదాహరణ, గోపి గోపి రాము కలిసి బడికి వెళ్ళారు. ప్రశ్నార్థకం. మనము ఎవరైనా ప్రశ్నించినప్పుడే వాడుతారు. ఉదాహరణ, మీ పేరు ఏమిటి? ఆశ్చర్యార్థకం. వాక్యంలో ఆశ్చర్యము కలిగినప్పుడే వాడుతారు. ఉదాహరణ, అబ్బో హైదరాబాద్ ఎంతో పెద్దగా ఉంది. ధన్యవాదాలు.